కాకినాడ జిల్లా తుని తుని నియోజకవర్గం తుని చిన్ని ఫ్రెండ్స్ సర్కిల్ మరియు శ్రీ స్ఫూర్తి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో గత నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలు కారణంగా విజయవాడలో నీట మునిగిన కుటుంబాలకు సుమారు పదిహేను మంది సభ్యులతో కూడిన బృందంతో విజయవాడ చేరుకుని పలు సేవా కార్యక్రమలు నిర్వహించారు అందులో భాగంగా ఈరోజు పలు ప్రాంతాల్లో రెండు వేలు ఆహార ప్యాకెట్లు పదిహేను వందలు బిస్కెట్ ప్యాకెట్స్ పాలు పండ్లు వాటర్ పంపిణీ నిర్వహించారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుని పలువురుకు సహాయపడాలి అన్నారు ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఇబ్బంది పడుతున్న వారు మనోధైర్యాన్ని చెందుతారన్నారు ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా ఫోటోగ్రాఫర్స్ వీడియోగ్రాఫర్స్ ప్రెసిడెంట్ బచ్చువీర వెంకట సత్యనారాయణ చిన్ని పెద్దాపురం బుజ్జి గారా ప్రసాద్ జీవీఎస్ మోహన్ టి లోవరాజు ఎన్ వెంకట భాస్కర్ బికోటేశ్వరరావు ఎన్ కిరణ్ కుమార్ బి సుబ్బారావు వన్సి పి చక్రరావు ఎస్కేడి శ్రీను శ్రీ స్ఫూర్తి ఫౌండేషన్ వ్యవస్థాపకులు నిమాల శ్రీనివాసరావు సుమన్ టివి బెక్కం శ్రీను రాజ్ న్యూస్ పప్పు గంగాధర్ టి శివకుమార్ జి లోవరాజు తోటస్వామి ఏతేజ ఎల్ స్వరూప్ దుర్గాప్రసాద్ వైనాథ దుర్గాప్రసాద్ మరియు పలువురు సభ్యులు హాజరయ్యారు నమస్కారం ఈ రోజు మేము స్కూల్ నుంచి రావడం జరిగింది ఇక్కడ వరదకి కూడా మేము ఫుడ్ చోడేస్తాం అలాగే స్నాక్స్ అలాగే వాటర్ బాటిల్స్ ఫ్రూట్స్ పనులు కానీ చూడడం జరిగింది సో చాలా మంది ఫుడ్ తెచ్చి చాలా మంది ఇప్పటి మాకు ఫుడ్ చెప్పుడు నేను కావాలి మేము కోల్ని లిక్విడ్ లిక్విడ్ లోపల వాటర్ కానీ బిస్కెట్స్ కానీ లేదా ఫ్రూట్స్ కానీ సారలు కానీ పాల్స్ కానీ ఇలాంటి పాలు కానీ మంచిగా ఇలాంటి లిక్విడ్ తీసుకోవాలి మేము ఇప్పుడు ఈ వీడియో ద్వారా మేము తెలిసినాము ఎవరు కూడా పులి పరంగా నిరైన కానీ పులియాన్ని కానీ ఎవరు తీసుకురావద్దు రోడ్ చెప్పి లిక్విడ్ పరంగా వాటర్ మెయిన్ చాలా నీరు ఉంది ఎవరికైనా సరే వాటర్ వాటర్ పటం కావాలని ప్రభుత్వం క్యాండిల్స్ కూడా ఎవరుంటే కూడా క్యాండిల్స్ కూడా తీసుకున్నండి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అలాగే రైస్ ఐటమ్స్ కూడా ఎవరో తీసుకోవద్దు ఇక్కడ తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు మెయిన్లీ బుకింగ్ ఇక్కడ తీసుకునేది ఏంటంటే వాటర్ ఏదైనా లిక్విడ్ ఐటమ్స్ వాటర్ మెయిన్లీ ఇక్కడ వాటర్ అయితే చాలా కొరతగా ఉంది వాటర్ ఫ్రూట్స్ అలాగే బిస్కెట్స్ చిన్నపిల్లలకి అయితే మాత్రం బిస్కెట్స్ పాల ప్యాకెట్లు మజ్జిగ ప్యాకెట్లు ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ అంటే ఏదైనా రైడ్ ఐటమ్ అయితే ఎవరు తీసుకురావచ్చు తీసుకోవడం చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈ ఐటమ్స్ మీరు తీసుకొస్తారని మరీ మరీ ఈ రోజు మేము బొంబాయి కాలనీ అలాగే ఉడా ఉడా కాలనీ అలాగే చిన్న నగర్ ఇవన్నీ కూడా లోపలికి వచ్చి తిరగడం జరిగింది అయితే చాలా మంది బయటనే ఇక్కడ బయట బయటని కూడా కాకుండా లోపలికి తీసుకొచ్చిస్తే ఇంకా చాలా మంది ఉండిపోయారు వాళ్ళందరూ కూడా ఇళ్ళలోకి రావడానికి చాలా దురభవతమైన జీవితాన్ని ఇక్కడ అనుభవిస్తున్నారు అటువంటి జీవితంలో ఉన్నారు వాళ్ళందరూ వాళ్ళకి మనం హెల్ప్ చేయాలంటే కనుక లిక్విడ్స్ ఎక్కువగా వాటర్ వాటర్ సప్లై చేయండి వాళ్ళు